చేస్తున్నావు?
ఇదిగోండి, క్యారెట్ పాయసం చేస్తున్నాను.
ఉమ్, ఉమ్,
క్యారెట్ పాయసం కోసం రెండు క్యారెట్లు తీసుకున్నాను.
ఉమ్, ఉమ్.
ఇవి నేను తురిమి అక్కడ తయారు చేసేటప్పుడు నేను చూపిస్తాను ఎలా చేయాలో.
ఓకే, ఆ. చెయ్యి. ఇదిగోండి, క్యారెట్ పాయాసానికి ఈ విధంగా తురుముకోవాలి.
క్యారెట్ పాయసానికి తురుముకోవాలండి.
ఆ.
క్యారెట్ తురుముకోవాలి.
ఉమ్,
ఇదిగోండి, క్యారెట్ సేమియాకి క్యారెట్ కప్పు, జీడిపప్పు, కిస్మిస్, యాలక్కాయలు.
ఉమ్, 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 ఉమ్.
ఇదిగోండి, నేను కప్పు సగ్గుబియ్యం నానబెట్టుకున్నాను.
ఓకే.
కప్పు సగ్గుబియ్యం
ఉమ్, ఉమ్. వీటితో ఇప్పుడు క్యారెట్ పాయాసం చేస్తావు.
వీటితో చే ఎలా చేయాలో చేసి చూపిస్తాను.
ఓకే ఓకే. ఏంటి పాలను సగ్గుబియ్యం?
పాలు మరగబెడతాను, కాసి ఉంచుకోవాలి పాలు.
ఉమ్, ఉమ్. ఇది సగ్గుబియ్యం.
సగ్గుబియ్యం ఉడకబెడతాను.
ఉమ్. బెల్లమా?
ఇదిగోండి, కప్పు బెల్లం.
ఆ, ఇందాక చెప్పలే, మర్చిపోయాను. ఉమ్,
కప్పు బెల్లం ఇవన్నీ ఇప్పుడు సేమియాలో కావాలి.
ఉమ్. మరుగుతుందా?
ఇది
ఇవన్నీ ఇవన్నీ ఉడకబెట్టుకున్నాక ఇవి కలుపుకోవాలా?
ఇవన్నీ ఉడకబెట్టుకున్నాక అది కూడా నెయ్యిలో మగ్గపెట్టి కలుపుకోవాలి.
ఉమ్,
పాలు కాగినాయి, అవి వేపుతాను. సగ్గుబియ్యం ఉడుకుతున్నాయి.
ఉమ్,
సగ్గుబియ్యం,
ఉమ్.
జీడిపప్పు, కిస్మిస్, క్యారెట్ వేపుకుందాం.
అలాగే. నెయ్యి అది
నెయ్యి పోసుకొని వేపుకోవాలి.
ఎన్ని? రెండు స్పూన్లా?
రెండు స్పూన్లు సుమారుగా
ఉమ్. నెయ్యి.
జీడిపప్పు,
ఉమ్. కిస్మిస్సా?
కిస్మిస్
ఉమ్.
ఏ ఏ వేయించుకో దోరగా.
వేయించుకోవాలి, వేయించుకోవాలి దోరగా.
సగ్గుబియ్యం ఉడుకుతుంది.
సగ్గుబియ్యం ఉడుకుతున్నాయండి. పాలు కూడా మరగపెట్టేసాం, వేడి చేసి ఉంచాం.
జీడిపప్పు కిస్మిస్ ఉడికి వేగినవి, ఇవి తీసేస్తాను.
ఉమ్. అలాగే. ఉమ్.
క్యారెట్ క్యారెట్ కొంచెం నెయ్యిలో పచ్చివా పచ్చివాసన పోయే వరకు వేపుకోవాలి నెయ్యిలో.
బా అమ్మట వాసన వస్తుంది. ఉహుం, ఉమ్. మరిగినాయా?
ఇవి కొంచెం ఉడికినవి.
ఉమ్.
ఈ క్యారెట్ మగ్గిన తర్వాత వేసేస్తాను.
ఉమ్. మగ్గిందా?
కొంచెం వేసేయాలి.
ఈ మగ్గింది తీసి అందులో వేసుకోవాలా?
దీంట్లో సగ్గుబియ్యంలో వేసేసుకోవాలి.
ఓకే.
ఇదిగో సగ్గుబియ్యంలో వేసుకోవాలి.
ఉమ్. వేసావా?
ఈ క్యారెట్ ఉడుకుతా ఇట్లా ఈ రెండు కలిపి ఉడకాలి.
ఆహా.
ఇప్పుడు బెల్లం వేసేస్తాను.
ఉమ్.
బెల్లం వేసేసుకోవాలి.
ఉమ్.
ఈ బెల్లం ఉడికేదాకా ఉడకబెట్టుకోవాలి.
ఉమ్. ఓకే. పాలు ఎప్పుడు పోసేది?
పాలు పోస్తా. ఇప్పుడే పోస్తే పాలు ఇరిగిపోతాయి.
ఉమ్.
బెల్లం బాగా కరిగిన తర్వాత పోసుకోవాలి.
ఉమ్. నేను జీడిపప్పు కిస్మిస్ కలుపుతున్నా.
జీడిపప్పు, కిస్మిస్,
ఉమ్. ఓకే.
ఇలాచి.
ఎలాచీ కూడా ఇప్పుడే. ఉమ్.
పాలు లాస్ట్లో పోసుకోవాలి.
ఉమ్. ఉమ్.
పాలు పోసేటప్పుడు పొయ్యి కట్టేసుకొని, ఇవి రెండు ఉడికిపోయినాయి క్యారెట్ను సగ్గుబియ్యం.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇప్పుడు పొయ్యి కట్టేసుకొని పాలు పోసుకోవాలి.
ఉమ్. అంటే పాలు ఇరక్కుండా అనమాట.
అంటే బెల్లం వేసాం కదా, ఎరగకుండా.
ఓకే. చాలా పాలు.
చాలు, ఇట్లా సరిపోతుంది.
ఉమ్. రెడీ అయిపోయిందా పాయసం మిక్స్?
సేమియా రెడీ అయిపోయింది. ఇట్లా చేయండి, చాలా బాగుంటుంది. బలం కూడా ఇది.
ఉమ్.
క్యారెట్ సగ్గుబియ్యం కలిపి చేసిన సేమియా చాలా టేస్ట్గా ఉంటుందండి.
ఉమ్. ఉమ్. ఆ.
ఇట్లా చేశాను.
ఉమ్. Okay okay. ఉమ్.
మిక్స్ అయిపోయిందా?
అయిపోయింది. క్యా క్యారెట్ను సగ్గుబియ్యం పాయసం అండి. ఇది చాలా బాగుంటుంది. ఇట్లా కాసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది కూడా.
ఈవినింగ్ టైము స్నాక్స్ టైంలో ఇది తాగితే చాలా బాగుంటుంది, మంచిది, బలం కూడా.
మంచిది కూడా.
ఎందుకంటే మనం క్యారెట్ అను బెల్లం వేసాం, జీడిపప్పు ఉంది.
జీడిపప్పు, క్యారెట్ ఇవే కదా మనం వేసింది, బెల్లం.
చిన్నపిల్లలు ఇంట్రెస్ట్గా తాగుతారు ఇలాంటివి.
అవును,
ఇలా చేయండి ఈవినింగ్, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇంకోటి ఏంటంటే మీరు కామెంట్ రూపంలో మా వీడియోలు ఎలా ఉంటున్నాయి ఏంటన్నది మాకు తెలియజేయండి. మా వీడియో కనుక నచ్చితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనండి, చాలా చాలా thanks అండి. ఈరోజు ఏంటంటే ఇదే అండి వీడియో. చాలా చాలా thanks అండి. ఓకేనండి. చూడు ఎలా ఉందో, బెల్లం సరిపోయిందా లేకపోతే?
బ్రహ్మాండంగా ఉంది. చాలా బాగుంది. అంతా సరిపోయింది. తీపి అన్నీ సరిపోయింది. చాలా బాగుంది. చాలా బాగుందండి.
క్యారెట్తో కదా, ఎలా ఉంది క్యారెట్?
క్యారెట్ ఫ్లేవర్తో బాగుంది.
సరే ఓకే, మొత్తానికి బాగుంది.
బాగుంది.
కాలుతుందా? సరే ఓకే.
అండి సేమియా కాసిన అంట్లు ఉన్నాయి కదా, ఎప్పుడు ఎప్పటికి తోమేస్తానండి. ఇంట్లో అంట్లు ఉంటే చిరాకుగా ఉంటుంది. ఇంకా సేమియా కాసాంగా ఇంకా అంట్లు తోమేసుకుంటున్నాను.
ఎప్పుడెప్పుడు క్లీన్ చేసేస్తావు కొంచెం.